ఒక ఊరిలో గురువులు అనసూయమ్మ అనే పేద దంపతులు ఉండేవారు. వీరి జీవనాధారం జనపనారతో తాళ్లు పేనటం. ఆ ఊరిలో అందరూ వ్యవసాయదారులు కావటంతో తాళ్లతో అవసరం ఎక్కువగా ఉండేది. దానితో గురువులకు ఎల్లప్పుడూ పని ఉండేది. తనకున్న పావు ఎకరం నల్లరేగడి భూమిలో జనప పంట వేసేవాడు. పంట కోతకొచ్చిన తర్వాత దానిని కోసి ఊరి పక్కనే ఉన్న వాగులో ఒక రోజంతా నానబెట్టేవాడు. తర్వాత నానిన జనుములోంచి నారను తీసి వచ్చిన నారను ఎండబెట్టి ఆ నారతో తాళ్లు పేనేవాడు. రోజు తాళ్లు పేనమని గురువులు ఇంటికి ఆ ఊరి వాళ్ళు ఇంకా చుట్టుపక్కల ఊళ్ళ నుండి కూడా జనాలు వచ్చేవారు. అయితే తాను ఎంత పని ఒత్తిడితో ఉన్నా ఎవరిని కాదనేవాడు కాదు. వచ్చిన వారందరితో మంచిగా మాట్లాడి త్వరలో తాళ్లు అల్లుతానని హామీ ఇచ్చేవాడు. అదే గురువులకు సమస్యగా మారింది.
ఓ గురువులు బాబాయ్, అచ్చగారెద్దులకు పలుపు తాళ్ళు కావాలంటనే మొత్తం 5 తాళ్ళు పేనమండు. శనగేస్తున్నంట. దున్నే ఎద్దులకు పలుపు తాళ్ళు వెంటనే కావాలంటనే డబ్బులు కూడా ఎమ్మటే ఇస్తున్నాడు. కావాలంటే ముందే ఇస్తాంటండే, పలుపు తాళ్ళు మాత్రం ఎమ్మటే మొదలు పెట్టమండు. ఇక నీ ఇష్టం మరి. అరే వీరన్న, అచ్చయ్య గారి దగ్గర డబ్బులు ఎక్కడికి పోతాయిరా? రేపటికల్లా పేంతానని ఆయనకు చెప్పు. అది సరే గాని వీరన్నా, ఇంతకు ఏడన్నా పప్పన్నం తినిపిస్తున్నావా లేదా? బెండకాయ ముదిరినా ఈడొచ్చినోడు ముదిరినా ఇబ్బందేరా. మీ అయ్యేమో ఎప్పుడు ఆ చేపలు పట్టడం అమ్మటంతోనే సరిపోతుందాయా, ఇక నిన్నేం పట్టించుకుంటాడురా. అందుకని నువ్వేమి అయ్యనడుగురా, ఇలా ఎంతకాలం జోడు లేకుండా ఉంటావురా. మా అయ్యని ఏమని అడుగుతాం బాబాయ్, అడిగినప్పుడల్లా అప్పుడే పెళ్ళెందుకురా, నా ఇల్లు పంచుకుందామని ముందే ఉపాయం చేస్తున్నావా అని ఏదో మాట్లాడుతుండే. కొంచెం నీలాంటి వాళ్ళు చెప్తేనే మా అయ్య బుర్రకెక్కుతుంది. సరే బాబాయ్, నేను పోతున్నా గాని అచ్చయ్య గారి పలుపుతాలు మాత్రం ఎమ్మటే పేను, నేను రేపు వచ్చి తీసుకుపోతాలే.
ఏమయ్యా, రోజులో ఎంతమందికని తాళ్లు పేనతావు? వారం కింద చెప్పిన వాళ్ళకే ఇంతవరకు తాళ్లు పేనలేదు. మళ్ళీ ఇప్పుడు లచ్చయ్య గారికి పలుపు తాళ్లు పేని రేపటికల్లా ఇస్తానన్నావు. అది ఎలా సాధ్యమయ్యా? ఎందుకు అనవసరంగా ఒప్పుకుంటావు? ఇప్పట్లో వీలు కాదు, సమయం పట్టుద్దని చెప్పొచ్చుగా.
ఏమేవ్ నీకు గుర్తుందా, అచ్చయ్య గారు ఒకసారి నాకు ఒంట్లో బాగోలేనప్పుడు సమయానికి వైద్యం చేయించుకోవడానికి డబ్బు సహాయం చేసి ఆదుకున్నాడే. అంతటి మహామనిషి పనిని ఇప్పట్లో వీలు కాదని ఎలా చెప్పమంటావే? తప్పు కాదు. సర్లే, ఏదో ఒక రకంగా ఇంకొంత సమయం కష్టపడైనా ఆయన పలుపు తాళ్ళు పేంతాను గాని నాకు కొంచెం మంచినీళ్లు పట్టుకురాపో.
అలా వచ్చిన వాళ్ళందరికీ కాదనకుండా రేపే తాడు అల్లుతానని చెప్పి నిద్రాహారాలు మాని కష్టపడుతుండేవాడు. భర్త కష్టం చూసి భార్య ఇప్పుడు వీలు కాదు, సమయం పట్టుద్ది అని చెప్పమంటే వామ్మో వీలు కాదంటే వాళ్ళు బాధపడతారని సమర్థించుకునేవాడు.
అన్నా గురులన్నా బాగున్నావానే? అసలు తాళ్ళు పేంటంలో నిన్ను కొట్టిన మొనగాడు ఈ చుట్టుపక్కల లేడే. నువ్వు ఒకసారి తాడు పేను అంటే ఇక చూసుకో, దాన్ని కత్తితో కోసినా తెగదు. మరేం లేదన్నా, ఆ మధ్య మా బామ్మరిది పట్నం నుంచి చాంతాడు కొనుక్కొచ్చిండు. 4 సార్లు బావిలో బకెట్ వేసి తోడేసరికి చాంతాడు మొత్తం తెగిపోయిందే. ఎన్ని ముళ్ళు వేసినా ఉట్టిగా ఊడిపోతున్నాయి. చూసిన గురులన్నా, పట్నం సరుకు అంతా ఎట్నే ఉట్టిసరికే. అదే నువ్వు తాడు పెంచితే ఇలా తెగిపోయేదా? అందుకని నీ దగ్గరికి ఒక గట్టి చాంతాడు పేనించుకోవటం కోసం వచ్చానే. బావిలో నీళ్లు చేద్దామంటే తాడే లేదు. కొంచెం తొందరగా తాడు పేను గురులన్నా, నీ డబ్బులు ఎమ్మటెత్తలేవే.
లచ్చయ్య అలా చాంతాడు పేనమనేసరికి గురువులు ఆలోచనలో పడ్డాడు. ఇప్పటికే పేనాల్సిన తాళ్లు చాలా ఉన్నాయి, రేపే ఇస్తానని చెప్పాను, మళ్ళీ ఇప్పుడు లచ్చయ్య తాడు పేనమంటున్నాడు. ఇప్పుడు కాదంటే లచ్చయ్య ఏమనుకుంటాడో ఏమోనని డబ్బులిస్తాడు, కాని తనకేమో సమయం లేదు, లేదు అంటే బాగోదేమో, ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు.
పట్నంలో అంతా మోసం లచ్చయ్య. ఒకసారి నేను కూడా పట్నంలో దుప్పటి కొనుక్కొచ్చా. 4 రోజులు తిరక్క ముందే ఎక్కడికక్కడ చినిగిపోయింది. ఇక లాభం లేదని పక్కూళ్ళో బట్టలు నేసే పరమేశ్వరు చెప్తే గట్టి దుప్పటి నేసిండు. డబ్బుల కింద తాడిపోయినానులే. ఆ దుప్పటి ఇప్పటి వరకు చెక్కు చెదరలేదు. సర్లే లచ్చయ్య, నన్ను నమ్ముకొని అంత దూరం నుండి నా దగ్గరికి వచ్చావు కాబట్టి నేను నీకు పేంతానులే. రేపటికల్లా గట్టి చాంతాడు పేంతా, రేపొచ్చి తాడు తీసుకుపో.
గురువులు అలా చెప్పి లచ్చయ్యను పంపించి వేశాడు. ఇదంతా ఇంట్లో నుంచి చూస్తున్న భార్యకు భర్త మీద చాలా కోపం వస్తుంది. తనకు పని ఒత్తిడితో సమయం లేదు, అయినా ఎందుకు అనవసరంగా అందరికీ మాటిస్తాడు, భర్తకు చెబితేనేమో తన మాటను కొట్టి పారేస్తాడు, ఇలా ఆలోచిస్తుంది. అయితే ఇదే సమయంలో తిరిగి వచ్చిన వీరన్న గురువులు పలుపుతాళ్లు రేపటికల్లా ఇస్తానన్నాడు అని లచ్చయ్య గారికి చెప్పాడు.
నాకు తెలుసురా, గురువులు మాట మీద నిలబడే మనిషి. ఒకసారి మాట ఇచ్చిండంటే దానికోసం ఎంతకైనా నిలబడతాడు. ఒరే వీరన్న, రేపు ఎడ్లకి కొత్త పలుపుతాళ్లు వస్తున్నాయి కాబట్టి వెళ్ళి మన గొడ్ల సావిళ్ళో ఎడ్లకు ఉన్న పాత పలుపుతాళ్లు తీసేయరా. ఎడ్లకు సరైన పలుపుతాళ్లు లేక వాటి అందమే చెడిపోయింది. ఒరే వీరన్న, రేపు పనిలోకి రాగానే ఇంకేం పని పెట్టుకోకుండా ముందు గురువుల వద్దకు వెళ్ళి పలుపుతాళ్లు తీసుకొనిరా. అలాగే అమ్మగారిని అడిగి డబ్బులు తీసుకపో.
గురువుల కష్టం మనం ఉంచుకోకూడదురా.
అలా లచ్చయ్య గురువును గొప్ప పనివాడిని, మాటకు కట్టుబడి ఉంటాడని, రేపంటే రేపే ఇస్తాడని పొగిడి పొద్దున్నే వెళ్లి పలుపు తాళ్లు తీసుకురమ్మని వీరన్నకు చెప్పాడు. ఇదే సమయంలో గురువులు మడుగులో నానబెట్టిన జనప కట్టల్లోంచి నార తీస్తున్నాడు. అదే సమయంలో పక్క చేలులో కలుపు తీస్తున్న మల్లమ్మ పరుగులు పెట్టుకుంటూ గురువుల వద్దకు వచ్చింది. గురువులు బాబాయ్, బాగున్నావా? నేను ఈ పక్కనే కమ్మూరి చేలో కలుపు తీస్తున్నా. పుల్లమ్మ చెప్పేదాకా నువ్వొచ్చావన్న సంగతి నాకు తెలియనే తెలియదు. బాబాయ్ బాబాయ్, ఇంట్లో దండం తెగిపోయింది, బట్టలు ఎరేద్దామంటే ఇలా ఇబ్బంది అవుతుంది బాబాయ్. నువ్వు తాడు బాగా పెంతావు కదా, నాకు దండం తాడు పేను బాబాయ్. నీ కష్టం ఉంచుకొనులే, అందరి దగ్గర ఎలా తీసుకుంటే నా దగ్గర కూడా అలాగే తీసుకో. మళ్లీ గురువులు ఆలోచనలో పడ్డాడు. పేనాల్సిన తాళ్లు చాలా ఉన్నాయి. ఈ రోజు రాత్రంతా కష్టపడినా అన్నీ పూర్తి కావు. ఇప్పుడు మల్లమ్మ దండం పేనమంటుంది, కాదంటే ఏమనుకుంటుందో ఏమో. మల్లమ్మ తనని ప్రేమగా బాబాయ్ అని పిలుస్తుంది. పక్క చేలో కలుపు తీసేది ఆశతో పరిగెడుతూ తన వద్దకు వచ్చింది. ఇలా ఆలోచిస్తున్నాడు.
ఏమే మల్లమ్మ, బాగున్నావా? అప్పుడెప్పుడో వరి కుప్పలప్పుడు చూడటమే గాని తర్వాత నిన్ను చూడనే లేదు. ఇంట్లో పిల్లగాళ్ళు మీ ఆయన అంతా బాగున్నారా? అడక్కడక్కడిగావు, అయినా దండం తాడేగా. రేపటికల్లా మంచి తాడు పేంతాలేవే. రేపు సాయంత్రం వచ్చి తాడు తీసపో.
అలా మల్లమ్మకు చెప్పి ఇంకోవైపు తనకు వీలు కాదని, అల్లాల్సిన తాళ్లు చాలా ఉన్నాయని చెప్పలేకపోతున్నందుకు తనని తాను తిట్టుకుంటూ జనపనార భుజాన పెట్టుకుని బయలుదేరాడు. ఇంటికి వచ్చేసరికి అప్పటికే తన కోసం మేకలు కాసే జంగయ్య ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నాడు.
యారా గురువులు, బాగున్నావా? ఇందాకటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నారా. దేవుడు నీకు పిల్లగాళ్ళు లేకుండా చేసి భలే మోసం చేసిండ్రా. పిల్లగాళ్ళుంటే నీకు చేతి కింద ఉండేవాళ్ళు. ఇప్పుడు చూడు ఒక్కడే ఎలా కట్టపడుతున్నావో. వచ్చిన పని మర్చిపోయినరా. మరేం లేదురా, మేకల మందలో నుంచి ఎర్ర మరక ఎప్పుడు పడితే అప్పుడు మందలోంచి తప్పించుకొని పోతుందిరా. ఇక లాభం లేదని దాన్ని కట్టేస్తే గాని మాట దాన్ని నీ దగ్గరికి వచ్చిర్రా. ఒరే గురువులు, నా ఎర్ర మరక్కి కట్టేయటానికి ఒక తాడు పేనరా, రేపటికల్లా కావాలరా, వీలైతే ఇయ్యాలే పేనరా. ఇదిగో డబ్బులు కూడా తీసుకొచ్చిన.
గురువులు మళ్లీ ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడేం చెయ్యాలి? తాడు పేనుతానని చెప్పాలా? ఇప్పుడు వీలు కాదని చెప్పాలా? ఒకసారి ఇంట్లోకి చూశాడు. తాను ఏం చెబుతానని భార్య తన వైపే చూస్తుంది. జంగయ్య వైపు చూశాడు. తాను వెంటనే తాడు పేనుతానని ఆశగా తన వైపే చూస్తున్నాడు. తనకి పని ఒత్తిడి ఉందని ఇప్పుడు వీలు కాదని చెబితే ఏమనుకుంటాడో ఏమో. అలా రకరకాలుగా ఆలోచిస్తూ చివరకు ఇప్పుడు తన వల్ల కాదని చెబుదామనుకున్నాడు. కాని నోటిదాకా వచ్చిన మాట బయటకు రాలేదు.
సరేలే జంగయ్య, తాడు పేంతాలే, అంత దూరం నుండి వచ్చినావుగా, పేంతాలే. మరి రేపు సాయంత్రం వచ్చి తాడు తీసుకుపో, డబ్బులు రేపు ఇద్దుగానిలే.
ఏమయ్యా, నిన్నొక మాట అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పు. నువ్వు కొత్తది పేనటానికి ఒక రోజంతా పడుతుంది. ఇప్పటికే ఎండ నెత్తి మీదకొచ్చింది. రేపటిలోగా లచ్చయ్య గారి పలుపుతాడు ఎప్పుడు పేనతావు? చాంతాడు ఎప్పుడు పేనతావు? మల్లమ్మ దండం తాడు ఎప్పుడు పేనతావు? జంగయ్య మేకలకు తాడు ఎప్పుడు పేనతావు? రేపటిలోగా ఇవన్నీ అవుతాయా?
ఏమోనే, అదంతా నాకు తెలియదు. నన్నెవరన్నా తాడు పేనమంటే కాదనలేనే, వాళ్ళేమన్నా అనుకుంటారేమోననిపిస్తుంది. అందుకే అన్నీ ఒప్పుకుంటా. సరేలేవే, ఒప్పుకున్న తర్వాత తప్పుద్దా? ఇవాళ రాత్రంతా కూర్చొని తాళ్ళు పేంతాలే.
అలా చెప్పి ఆ రోజు రాత్రంతా నిద్రపోకుండా తెల్లవార్లు తాళ్లు పేనుతూనే ఉన్నాడు. పాపం భర్త కష్టం చూడలేక బాధపడుతూ తాను కూడా నిద్రపోకుండా గడప దగ్గర కూర్చుంది. అలా తెల్లవార్లు కష్టపడ్డా లచ్చయ్య గారి పలుపుతాడు పూర్తి కాలేదు. పొద్దున్నే వీరన్న వచ్చాడు.
ఓ గురువులు బాబాయ్, తాళ్ళు అయిపోయినాయా? ఇదిగో డబ్బులు కూడా తీసుకొచ్చిన. అచ్చయ్య గారికి నువ్వంటే మంచి గురే, అందుకే ఏ తాళ్ళైనా నీతోని పేనిస్తాడు. గురువులు బాబాయ్, తాళ్ళిస్తే నేను వెళ్ళిపోతా. అవతల అచ్చయ్య గారు నా కోసం ఎదురు చూస్తాడు. తొందరగా వెళ్ళి పలుపు తాళ్ళు ఎడ్లు కట్టాలనే.
వీరన్న తాళ్లు అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక గురువులు ఆందోళన పడ్డాడు. తెల్లవార్లు కష్టపడ్డా ఒక్కటి కూడా కాలేదు. ఏం చేయాలి, లచ్చయ్య గారు ఏమనుకుంటాడు అని మనసులో మదనపడసాగాడు. భర్త పరిస్థితి గమనించి వీరన్నతో తానే చెప్పింది పలుపుతాళ్లు ఇంకా పూర్తి కాలేదని.
ఓ అమ్మో, పలుపు తాళ్ళు ఇంక కాలేదా? మరి ఇప్పుడు ఎట్టా గురువులు బాబాయ్? అవతల నువ్వు ఇచ్చిన మాట నమ్మి అచ్చయ్య గారేమో ఎడ్లకున్న పాత పలుపు తాళ్ళను తీసేయించిండు. వామ్మో, తాళ్ళు తీసుకురాకపోతే నా నూరుకోడు. ఓ గురువులు బాబాయ్, ఏదో రకంగా ఒక గంటలో తాళ్లు పేనుంచు, నేను ఈ లోపు మా ఇంటికి పోయేత్తా.
అలా చెప్పేసరికి వీరన్న వెళ్లిపోయాడు. ఇప్పుడు గురువులకి ఇంకా ఆందోళన మొదలైంది. అనవసరంగా మాట పోయింది. ఒక గంటలో 5 పలుపుతాళ్లు పేనాలి. అలా ఆలోచిస్తూ ఒక పక్క తెల్లవార్లు నిద్రలేకపోవటం వలన కళ్ళు మండుతున్నా అలాగే కూర్చుని పేనుతూనే ఉన్నాడు. పాపం భర్త పరిస్థితి చూసి చాలా బాధపడ్డది. ఏమన్నా సహాయం చేద్దామంటే తనకు భర్తలాగా తాళ్లు పేనటం రాదాయే. ఇలా భార్య ఆలోచిస్తుంటే ఇంతలో లచ్చయ్య వచ్చాడు.
అన్నా గురులన్నా, శాంతాడు అయిపోయిందనే. బకెట్కు తాడు లేక నిన్నటి నుంచి బావిలో బకెట్ వేయలేదు. ఏదో నీ పుణ్యం అని ఇప్పుడు పోయి నీళ్లు చేస్తా. గురులన్నా, నా శాంతాడిస్తే పోతనే, అవతల మా ఇంట్లో నా కోసం ఎదురు చూస్తున్నారు.
అసలే లచ్చయ్య పలుపుతాళ్లు కాలేదని బాధపడుతుంటే ఇప్పుడు లచ్చయ్య వచ్చి చాంతాడు అడుగుతున్నాడని గురువులు ఆందోళన ఇంకా ఎక్కువైంది. మళ్లీ భార్య చాంతాడు ఇంకా కాలేదని లచ్చయ్యకు చెప్పింది.
వామ్మో గురులన్నా, శాంతాడేం కాలేదా? మరి ఇప్పుడు ఎట్లనే? ఇంట్లోకి నీళ్లు లేనే లేవు, నేనేం చేయాలి మరి ఇప్పుడు?
బావి ఉండే బకెట్ ఉండే నీళ్లు కూడా చదువుకోలేని పరిస్థితి నాదే. మరి నిన్న రేపటికల్లా చాంతాడు ప్రాంతాన్ని ఎట్టాలవే నువ్వు? సర్లే గాని ఒక గంట ఆగి వస్తా, చాంతాడు పేనుచు.
అలా గంటలో తిరిగొస్తానని, ఈలోగా చాంతాడుపేని ఉంచమని చెప్పి లచ్చయ్య వెళ్లిపోయాడు. ఇంతలో దూరంగా మల్లమ్మ వస్తూ కనిపించింది.
ఏమేవు ఇప్పుడు నా పని ముందు గొయ్యి వెనక నొయ్యిలాగా ఉంది. అదిగో మల్లమ్మ దండం తాడు కోసం మన ఇంటి వైపే వస్తుంది. నేను ఇంట్లో ఉంటా గాని నువ్వే ఏదో ఒకటి చెప్పి పంపించు.
గురువులు బాబాయ్ ఉన్నావా? ఇంట్లో దండం తాను పేనావా? బట్టలు ఉతికి అక్కడ పెట్టి వచ్చా, నువ్వు తాడిస్తే తీసుకెళ్లి బట్టలారేస్తా. గురువులు బాబాయ్, పిన్ని బాబాయ్ ఇంట్లో లేడా? ఏమే మల్లమ్మ బాగున్నావా? పిల్లగాళ్ళు బాగున్నారా? ఇప్పుడు ఎవరి కలుపు ఎవరి పొలంలో తీస్తున్నావే? మీ బాబాయ్ ఇంట్లో లేడు, బజారుకు వెళ్ళాడు, నువ్వు రేపురా. బజారుకు పోయిండా? ఇప్పుడు ఎట్లా పిన్ని? బట్టలన్నీ ఉతికి ఆరేయడానికి దండెం తాడు లేక ఇక్కడికి వచ్చాను. ఇప్పుడు బాబాయ్ ఏమో బజారుకు పోయిండంటే ఎప్పుడు వస్తాడో ఏంటో. సరేలే పిన్ని, బాబాయ్ తిరిగొచ్చేలోగా నేను షావుకారు సుబ్బయ్య గారి ఇంటికి వెళ్ళి వస్తా. అలా దండెం తాడు కోసం మళ్లీ వస్తా అని చెప్పి మల్లమ్మ వెళ్లిపోయింది. వెంటనే భర్త ఇంట్లో నుంచి బయటకు వచ్చాడు. ఏదో విధంగా మల్లమ్మను పంపించేసినందుకు ఆనందించాడు. ఇంతలో దూరంగా జంగయ్య వస్తూ కనిపించాడు.
ఏమేవు అటు చూడు, జంగయ్య వస్తున్నాడు. ఇంకా కొద్దిసేపు ఉంటే వీరన్న, లచ్చయ్య, మల్లమ్మ వాళ్ళు కూడా వస్తారు. నేను వాళ్ళకి ఇచ్చిన మాట పోయేలా ఉంది. ఈ తాళ్ళేమో నా ఒక్కడి వల్ల కావు గాని పొరుగురులో నాలాగా తాళ్ళు పేనే స్నేహితులున్నారు. నేను వెంటనే పొరుగురు వెళ్ళి డబ్బులిచ్చి ఈ తాళ్లన్నీ పేనిచి తీసుకొస్తా. ఈలోగా ఎవరన్నా వస్తే నేను ఇంట్లో లేనని, రేపటిదాకా రానని ఏదో ఒకటి చెప్పి పంపించేవే. వెళ్ళి ఆ పెట్టెలో డబ్బులున్నాయి తీసుకురాపో.
అలా గురువులు మొహమాటం చేత తనకు వీలు కాకపోయినా అందరికీ తాళ్లు పేనతానని చెప్పిన కారణంగా జనపనార తీసుకుని పొరుగురిలో ఉన్న తన స్నేహితులకు డబ్బులిచ్చి తాళ్లు పేనించడం కోసం పొరుగురికి బయలుదేరాడు. నడుస్తున్నాడనే గాని దారి నిండా ఒకటే ఆలోచనలు. తనకే ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకని అందరూ నన్నే అంటున్నారు? అసలు వాళ్ళకి నేను తాళ్లు పేనుతా అంటం కూడా తప్పేనా? నేను పెద్ద మూర్ఖుడిని. అలా గురువులు తనని తాను నిందించుకుంటూ పొరుగురు పొలిమేరకు వచ్చాడు. కాలు లాగుతున్నట్టు అనిపించింది. అక్కడ ఉన్న ఒక చెట్టు కింద బాధపడుతూ కూర్చున్నాడు. ఇదిలా ఉంటే గురువులు పొరుగురికి వెళ్లటంతోనే వీరన్న, లచ్చయ్య, మల్లమ్మ, జంగయ్య వచ్చారు. భార్య వాళ్ళందరికీ భర్త ఊళ్ళో లేరని రేపు రమ్మని చెప్పింది.
గురువులు బాబాయ్ ఇలా చేస్తారని కళ్ళ కూడా అనుకోలేదు. ఆయనకు తాళ్లు పేంటం చేత కదని ముందే చెప్పాల్సింది. ఇప్పుడేమో ఎడ్లకు పలుపు తాళ్ళు తీసుకొస్తానని ఎదురు చూస్తున్న అచ్చయ్య గారికి ఏమని చెప్పమంటారు? చిచి, ఇలాంటి మనుషులు నేను ఎక్కడా చూడలేదు.
అవును మరే, చేత కాకపోతే చేత కాదని చెప్పాలి కానీ నేను పేంత రేపు కళ్ళెత్తానే ఎందుకు చెప్పాలా? ఈ దొంగ నాటకాలు అన్నీ ఏంది? తాళ్ళు పేరేది నేనొక్కడేనా? ఈయన కాకపోతే బోల్డ్ మంది ఉన్నారు. అయినా ఉట్టిగానే పేంతన్నా ఏంది? డబ్బులు తీసుకుంటుండగా అసలు ఈయనకు పని చెప్పటే నా బుద్ధి తక్కువ.
గురువులు బాబాయిని నమ్ముకుని పొద్దుననగా బట్టలు ఉతికి దండం మీద ఆరబెడదామని వాటిని అక్కడే పడేసి వచ్చాను. చేతగాకపోతే చేతకాదని చెప్పొచ్చుగా. ఈ మాట ముందే చెబితే బట్టలను ఏ బండ మీదనో చెట్ల మీదనో ఆరేసుకునేదాన్ని. ఛీ!
ఊరిన మేక మందలో నుంచి తప్పించుకొని పోతుందనే కట్టేటానికి తాడు పేంతాడు అనుకుంటే అసలు మడిసే కనపడకుండా పోయిండింది. కొంచెం చేయి తిరిగి 4 డబ్బులు చేతిలో పడేసరికి అందరికీ బాగా గర్వం ఎక్కింది.
తన భర్త ఏ తప్పు చేయకపోయినా అందరూ భర్తను నిర్దోషిని చేసి నానా మాటలు అంటుంటే గురువులు భార్య చాలా బాధపడ్డది. ఇదిలా ఉంటే అప్పుడే పాఠశాల అయిపోవటం వలన రామయ్య మాస్టారు తన సైకిల్ మీద ఇంటికి బయలుదేరాడు. పొలిమేరకు రాగానే చెట్టు కింద కూర్చుని బాధపడుతున్న తనకు పరిచయం ఉన్న గురువులను చూశాడు. సైకిల్ ఆపి దగ్గరకు వెళ్లి ఎందుకు బాధపడుతున్నావని అడిగాడు. దానికి గురువులు తన బాధనంతా చెప్పుకొచ్చాడు.
గురువులు ఒంటె కావాలనే కిందకి వంగి మరీ తన మీద బరువు పెట్టుకొని తర్వాత బరువు మోస్తున్నానని బాధపడుతుందట. అలా ఉంది నువ్వు చెప్పేది. అసలు నీ సమస్యను నువ్వే సృష్టించుకున్నావయ్యా. బయట వాళ్ళెవరో నిన్ను కష్టపెట్టడం లేదు. అర్థం లేని మొహమాటానికి పోయి నిన్ను నువ్వే కష్టపెట్టుకుంటున్నావు. అది ఎలాగో చెప్తా విను. నీ దగ్గరకు తాళ్ళు పేనమని వచ్చిన వీరన గాని, లచ్చయ్య గాని, మల్లమ్మ గాని, జంగయ్య గాని అసలు వాళ్ళ తప్పేమీ లేదు. నువ్వు తాళ్లు పేనే వృత్తిలో ఉన్నావు కాబట్టి, ఒక్కో తాడికింతని డబ్బు తీసుకుంటావు కాబట్టి నీ దగ్గరకు వచ్చారు అంతే. అయితే రోజుకి ఎన్ని తాళ్లు పేనగలవు, నీ సామర్థ్యం ఏంటో అది నీ ఒక్కడికే తెలుసు. అప్పుడు నువ్వేం చేయాలి? నీకు వీలైతే చేస్తానని, లేకపోతే లేదని చెప్పాలి. అది నీ ఇష్టం. అలాగే తాళ్లు పేనమని వచ్చిన వాళ్ళకి అది వాళ్ళ అవసరమే గాని నీ ఇబ్బందులు వాళ్ళకు తెలియదు కదా. నీకు డబ్బిస్తున్నారు కాబట్టి అసలు వాళ్ళకి తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. నువ్వు రేపిస్తానన్నావు కాబట్టి వాళ్ళు తెల్లారే వచ్చారు. నువ్వు వారానికి రమ్మంటే వారానికే వచ్చేవారు. నువ్వు నాకు వీలు కాదన్నా వాళ్ళు నిన్నేమి చేయరు కదా. ఇదంతా నువ్వు తెచ్చిపెట్టుకున్న సమస్య. నీ దగ్గరకు వచ్చి తమ అవసరం నిమిత్తం సమయానికి తాళ్లు ఇవ్వమని అడిగారు అంతేగాని ఇందులో వాళ్ళ తప్పేమీ లేదు. వాళ్ళు అడగగానే నువ్వేం చేస్తున్నావు? మొహమాటానికి పోయి వాళ్ళేమనుకుంటారోనని నీకు వీలు కాకపోయినా ఒప్పుకుంటున్నావు. తర్వాత సమయానికి ఇవ్వలేక బాధపడుతున్నావు. చూసావా గురువులు, నీ సమస్య ఎంత పరాకాష్ఠకు చేరిందో. చివరకు వేరే వాళ్లకు డబ్బులిచ్చి తాళ్లు పేనించుకోవడానికి ఈ ఊరు వచ్చావు.
ఒకసారి మోహమాటానికి పోయి బాధపడటం మొదలు పెడితే మొహమాటం నుంచి తప్పించుకోవటం అసాధ్యం. దాని నుంచి బయటపడలేక జీవితాంతం ఇలాగే బాధపడుతుంటావు. అందుకనే వెళ్ళు, వెళ్ళి వెంటనే ఇప్పుడు నాకు వీలు కాదు, తాడు పేనాలంటే ఇంత సమయం పడుతుందని నిర్మోహమాటంగా చెప్పు. మహా అయితే ఏమవుతుంది, వాళ్ళు కొద్దిసేపు ఏదో గుడి వెళ్ళిపోతారు, నువ్వు ఆనందంగా ఉంటావు కదా, వెళ్ళు.
అలా రామయ్య మాస్టారు తన సమస్యను వివరించి చెప్పేసరికి మొహమాటంతోనూ తాను చేస్తున్న తప్పులు తెలుసుకుని వెంటనే తన ఊరికి వచ్చి అందరి ఇళ్లకు వెళ్లి తనకు వెంటనే తాళ్లు పేనివ్వటం వీలు కాదని, చాలా సమయం పడుతుందని నిర్మోహమాటంగా చెప్పాడు. తర్వాత అందరూ కొద్ది రోజులు తన గురించి మాట్లాడుకుని మర్చిపోయారు. తన సమస్యను జయించినందుకు గురువులు ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.